హలో సార్ నమస్తే హాయ్ అండి మీ నమస్కారం అండి మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిక్స్ అండి మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి గుడివాడ వర్షీట్ లో మన షాప్ అండి ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నమ్మని సంబంధించింది మీరు చేయడం చిన్న ఓకే సార్ ఈ ముందుగా మన వ్యూస్ కోసం ఏం కలెక్షన్ చూపించారు మనకు కొత్తగా ఆర్గంజా పట్టు బాగా మంచి స్టాక్ వచ్చింది అట్లా ఆర్గంజా పట్టు

హైలైట్స్ చూస్తేనే అర్థమైపోయింది కదండి ఈ రోజు అన్ని కూడా ఆఫర్స్ లో ఉన్నాయి అడ్రస్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ వారి స్ట్రీట్ శివాలయం స్ట్రీట్ వన్ టౌన్ విజయవాడ మీకు అడ్రస్ లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి పదహారు వందల యాభై రూపాయలు అంటే ఒక్క రూపంలో వచ్చిన సింగల్ రావు మినిమం నాలుగు సింగల్ అంటే చాలా ఎక్కువ దీనిలో పదమూడు చీర రావచ్చు వేరు వాళ్ళ రావచ్చు ఐదొంద చీర రావచ్చు సో అందరికి సేమ్ కావాలి చాలా కష్టమైన పని

ఓకే మెజెంటా షేడ్ ఎక్కడైతే ఓకే ఇప్పుడు ఒకటి పుడిగెన్ కారణం కార్నినండి మీరు తప్పకగా ఆన్లైన్‌లో చూసి నాకు రెస్పాన్స్ ఇచ్చు సేమ్ టు సేమ్ డిజైన్ అంటే దొరకదండి అది గ్యారెంటీ ఇస్తానయ్ ఓకే నాచల్ ఏ క్లాస్గా కొన్ని అంటే అది దొరకదు కొన్ని ఇవి వస్తాయి కొన్ని అవి వస్తాయి సేమ్ టు సేమ్ అంటే మీరు షాప్ వచ్చి చూసుకోవడం అండి ఆన్లైన్లో మాత్రం రెస్పాన్స్ ఇవ్వండి ఇలాంటి కష్టం అండి ఇది పెట్టే కారణం అంటే షాప్లో కూడా కొందరు మంది చూస్తారు వాళ్ళు చక్కగా చూసుకుని ఫోన్ కొంటాండి ఆర్గన్ జరిగా లైట్ ఫేషల్ కంప్లీట్ సారీ గోల్డెన్ షైన్ ఓకే కలంకారి జెరీ బార్డర్స్ హెవీ బార్డర్స్ అన్ని రకాలు వస్తాయండి మీకు రేంజ్ వైజ్ గా ఎన్ని ఏంటండి మేడం

డైరెక్ట్ గా స్టోర్ ని విజిట్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు సెట్ కొడు సేమ్ సేమ్ ఇ వాంట్ ఓకే అన్ని కూడా సింగిల్ పీసెస్ ఏ ఉన్నాయి కాబట్టి दादा 150 డిజైన్స్ ఉన్నాయి ఓకే నేనంతని సేమ్ ఇ వాంట్ ఇ లే చూడండి ఒక్కటి ఒక్కటి ఉన్నాయండి సో ఆన్లైన్ మాత్రం నేను చెప్తాను నేను రెస్పాన్స్ చెప్పలేనండి ఇవి వెళ్తానా లేదా అని చెప్పలేను ఎందుకు సేమ్ సేమ్ అడుగుతారు అది చాలా కష్టంగా ఉంది నా బాధ అదండి ప్రెషన్ కొండి మిక్స్ సెట్ వైజ్ ఇన్ని కావాలని ఇస్తాం బట్ సేమ్ వచ్చేస్తావు ఇవి అన్ని మిక్స్ లో సేమ్ డిజైన్ కావాలంటే నాకు చాలా కష్టంగా ఆన్లైన్ మీకు ఏమైనా పర్లేదండి మూడు వేయమంటే వేసేసా కానీ సేమ్ ఇవే కావాలి అవంటే నేను ఉంటే ఇస్తాను ఓకే ఖచ్చితంగా మరో నీకు చెప్పలేను థౌసండ్ రూపీస్ కి ఫ్రీ సారీస్ ఒకసారి మీకు పాజిబుల్ అయితే మాత్రం ఖచ్చితంగా డైరెక్ట్ గా స్టోర్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాంటి ఐటమ్ ని మేము ప్రిఫరెన్స్ అనేది ఆన్లైన్ చాలా తక్కువ ఇస్తామండి ఓకే చాలా మంది అంటే ఫుల్ గా ఫుల్ గా ఇయే కావాలని అందరూ 100 మెసేజ్ చూస్తే మూడు చీల ఆర్డర్ ఉంటది అన్న అందరికీ ఇయే చీల కావాలి అది సాధ్యం కాదు సో నేనంటే ఈ ఈ ఐటమ్స్ కి ఆన్లైన్ అంటే ప్రిఫరెన్స్ ఇంట్రెస్ట్ లేదు బట్ అయినా

ఇస్తానని ఇవన్నీ వెయ్యికి మూడు సింగిల్ మాత్రం మూడు వందల డెబ్బై రూపాయలు పడిపో షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ శారీ కావాలన్నా కూడా ఇస్తాను బట్ సింగల్ అయితే మూడు డెబ్బై ఆన్లైన్ కూడా ఇస్తాను సేమ్ మాత్రం నేను సేమ్ ప్యాటర్న్స్ కావాలంటే అవైలబుల్ గా ఉండవు ఉండాలి ఉంటే యా ఓకే ఓకే సార్ నెక్స్ట్ మేడం బ్యూటిఫుల్ లేడీస్ కోసం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు ట్రెండింగ్ కలెక్షన్ వచ్చి కొత్త స్టాక్ వచ్చింది మేడం పట్టు చీరలో ఓకే కంచి పట్టు సారీస్ కంచి పట్టు సారీస్

చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ అండి ఒక్క శారీకి బరువు కూడా ఎక్కువ ఉండదండి చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీ

सारा में भी so, uh. है भी क्वालिटी ब्यूटीफुल कलर कॉम्बिनेशन से सारा ही ओके पाइथानी बॉर्डर्स पूरा हमने करा सर यस मैडम ओके ट्रेंडी कलेक्शन चुनेंगे या चल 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 कलर्स बहुत अच्छे हैं सर जंगल थीम बहुत कम से आ रही दोस्त वाव पल्लू है ओके आ रही పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో సూపర్ సార్ మీకు ఈ పళ్ళుకి వెయ్యి రూపాయలు పైన ఖర్చు అవుతుంది అలాంటి హెవీ హెవీ సారీస్ మనకి వన్నీ కేవలం థర్టీన్ నైన్టీ నైన్ ఇచ్చాలంటే చాలా చాలా మనకి ఆఫర్స్ అండి బిగ్ ఆఫర్స్ అండి

చాలా క్లాస్ లు అండి వచ్చే అక్టోబర్ నెలలో మొత్తం మ్యారేజెస్ ఉన్నాయండి మన దసరా వస్తుంది ఎన్నిటికి మీరు ముందే ప్రిపరేషన్ చేసుకుంటే ఈ రేంజ్ లో వచ్చాయండి తర్వాత ఈ రేంజ్ లో మాత్రం రావడం చాలా కష్టం అండి ఇటువంటి ఇవన్నీ మూడు వేలు పైనే ఉంటాయి నేచురల్లి కొత్త కలర్ అంది లేటెస్ట్ కలర్ ఎందులేనో జంగల్ థీమ్ వచ్చింది చక్కగా పీకాన్స్ వచ్చాయి ఇదిగో చూడండి మా చాలా పైన ఇది కొత్త డిజైన్ అండి ఓకే సార్ ఇది కొత్త డిజైన్ ఇది కొత్త డిజైన్ అండి నేను న్యూ న్యూ డిజైన్స్ చూపిస్తాను ఈ సారీ అంటే మీకు కనీసం ఒక యాభై సార్ అమ్మాయి ఈ డిజైన్ అయితే సార్ ఓపెన్ చేద్దాం ఓకే ఇది మేము చాలా సార్ అమ్మ బాగుంది బాగుంది చాలా లైట్ వెయిట్ అండి ఓకే లక్కీగా కొన్ని కొన్ని సారీస్ లో ప్యాటర్న్స్ కూడా కలుస్తున్నాయి కదా సార్ కలుస్తున్నాయి చక్కగా తీసుకుంటే సూపర్ ఉంటాయి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి చక్కగా కలర్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి ట్రెండింగ్ వైలెట్ లావెండర్ విత్ పింక్ షేడ్ ఏమైనా తీసుకోండి కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్ అండి ఓకే సార్ టెన్ శారీస్ అబౌట్ తీసుకురావాలి స్పెషల్ రేట్ స్పెషల్ రేట్ ఉంటుంది ఓకే సార్ నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిస్తున్నారు ఇది కూడా మంచి రిచ్ క్లాస్ పట్టు అండి క్లాస్ పట్టు రిచ్ క్లాస్ పట్టు ఇక్కత్ పట్టు ఓకే టోటల్ గా ప్యూర్ ఐటమ్ అండి చూస్తేనే తెలిసిపోతుంది సార్ మీరు ఓపెన్ చేసేటప్పుడు బాగుంటుంది అండి యా అవన్నీ మీకు ఐదు వేల ఆరు వేల ఆరు క్వాలిటీస్ అండి బట్ దీంట్లో ఇప్పుడు మీడియం రేట్ కూడా తయారవుతున్నాయి అంటే రెండు వేల ఐదు వందల ఆరు ఇంచ్ రెండు వేలు కూడా తయారవుతాయండి రెప్లికాస్ ఇప్పుడు మన దీంట్లోనే హోల్సేల్ గా మనం స్టార్ట్ చేస్తాం అన్నమాట ఈ పర్చేల్ కూడా సో ఇప్పుడు మన వ్యూవర్స్ కి ఈ స్పెషల్ రేట్ కింద ఇస్తామండి ఏ సారీ నా కేవలం అంటే కేవలం పద్దెనిమిది యాభై ఇస్తాం అండి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఎయిటీన్ ఫిఫ్టీ మేడం ఓన్లీ దీనికి స్పెషల్ గా ఫ్యాన్ బేస్ ఉంటారు కదా సార్ ఇలాంటి కి కూడా చాలా సూపర్ కలర్ కాంబినేషన్ గ్రే విత్ పింక్ కాంబినేషన్ The new new colors and in okay. Wow. Color color okay blue color green color okay స్కై బ్లూ కాంబినేషన్ ఏంటంటే ఈ శారీ ఓపెన్ చేస్తే పళ్ళు కాంబినేషన్ తో బాగా రిచ్ గా కనిపిస్తుంది ప్రతిదానికి కాంట్రాస్టింగ్ పళ్ళు వస్తుంది కదా Okay. Training blue. Wow. Excellent, sir. sir. No స్పెషల్ పింక్ విత్ వైలెట్ కాంబినేషన్ రెడ్ విత్ బ్లూ ఓకే కలర్స్ అండి సార్ సారీస్ ప్రైస్ చెప్పలేదు టెన్ శారీస్ తీసుకున్నాను మనకి స్పెషల్ రేట్ ఇస్తాను ఓకే సార్ స్పెషల్ రేట్ అండి ఏదైనా తీసుకుని మేడం అన్ని మూడు వేల మంది పద్దెనిమిది యాభైకి ఇస్తాను ఓకే సార్ ఓకే సార్ నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిస్తున్నారు డిజైనర్ శారీస్ అండి యాపిల్ బ్రాండ్ లో చాలా క్లాస్ బార్డర్స్ వస్తాయండి ఓకే అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ సార్ లైట్ పేషల్ షేడ్స్ చాలా చాలా బాగుంటాయి అండి అన్నమాట తెప్పించాలి అనమాట క్లాసీ లుక్ గా వస్తుంది అంత కొత్త స్టాక్ ఓకే

కట్ వర్క్ లో ప్లెయిన్ శారీస్ అన్ని చూసేసి ఉంటారు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ కూడా వచ్చేసింది నిర్మలా సిల్క్స్ లో క్వాలిటీ అనేది చాలా హెవీ క్వాలిటీ ఎక్సలెంట్ మనకి రేంజ్ కూడా ఏంటంటే మనకి ఆరు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఓకే ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి ఏమైనా తీసుకోండి కేవలం అంటే కేవలం ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇలా ఆర్పీ సెట్ వస్తుంది ఒకవేళ ఎవరైనా సెట్ సెట్ గా తీసుకుంటే కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్ కి ఇస్తాం మేడం సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి గ్రీన్ కలర్ గ్రే కలర్ బిస్కెట్ కలర్ మెహందీ కలర్ అండ్ రస్ట్ కలర్ సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి మీకు అంత కొత్త కలెక్షన్ అనేది ఈ టైమ్ లో ఎక్కడ దొరకంది న్యూ స్టాక్ అనేది ఇప్పుడు మా దగ్గర టోటల్ న్యూ స్టాక్ ఉన్నాయి మేడం మంచి అందుబాటులో ఉంది ఓన్లీ ఉంటే నాలుగు వందల పాత రూపాయలు కేవలం ఓకే సార్ నెక్స్ట్ ఏంటండి ఇంకా కలెక్షన్ చూపిబోతున్నారు నెక్స్ట్ పచ్చిలో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను మేడం వావ్ చాలా అంటే చాలా క్లాస్ కలెక్షన్ అండి ఇది ఓకే వన్నీ 14 1500 రూపాయలు లైట్ వెయిట్ పట్టండి ఓకే సార్ వీటికి ఏమో మగ్గం బ్లౌజ్ వస్తుంది ఓకే డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది రెండు వేపుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది ఓకే బీట్స్ అండ్ కట్ దాన మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి కేవలం అంటే కేవలం 799 అండి 799 రూపాయలు 799 అండి వీటిలో 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి ఓకే షూట్ దానికి చక్కగా బోర్డర్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వస్తుంది వన్నీ కలర్ చార్ట్ చాలా చాలా బాగుంటుంది క్లాస్ ఐటమ్ అండి బంట ఓకే ఓకే సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ డిజైనర్ లెహంగా సెట్స్ అండి వావ్ డిజైనర్ లెహంగాస్ చాలా హెవీ క్వాలిటీ అండి ఓకే ఇవచ్చి బ్లౌజ్ వస్తుందండి ఇది ఓర్నియం ఓకే సెల్ఫ్ లోనే బ్లౌజ్ వస్తుంది దుపట్టా వచ్చేసి చక్కగా కాంట్రాస్టింగ్ లో దుపట్టా ఓకే కట్ వర్క్ ప్యాటర్న్ వావ్ కాంబినేషన్ బాగుంది సార్ లైట్ విత్ డార్క్ కాంబినేషన్ ఇవన్నీ మేడం మిక్స్ గా వచ్చింది మేడం వన్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అభివృద్ధి ఐటమ్ ఉంది ఓకే ఇప్పుడు మనం ఇంకా స్పెషల్ రేట్ కి ఇస్తాం మేడం ఏ సెకండ్ తీసుకు కేవలం అంటే పన్నెండు వందల యాభైకి ఇస్తాం మేడం ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్త్ ఓకే సార్ సెకండ్ బెనారస్సి లో చక్కగా పైథాని బార్డర్ విత్ కట్ వర్క్ బార్డర్ వచ్చింది డబల్ బౌర్డర్ థర్డ్ డిజైన్ ఎక్స్లెయిన్ సార్

ఎక్సలెంట్ కాన్సెప్ట్ ఓకే దుపట్టా కూడా స్పేస్ సిల్క్ లోనే వచ్చింది కదా సార్ ఫ్యాంటాస్టిక్ సర్ ఓకే బెనారస్ లో వావ్ కలర్ కాంబినేషన్ సూపర్ మిక్స్ అండి ఓకే రూపీస్ sir ఓకే సర్ నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు డిజైనర్ వావ్

థౌసండ్ రూపీస్ కి ప్రీజ్ సారీ సర్వీస్ సార్ ఎక్సలెంట్ సార్ ఒకవేళ సింగిల్ కావాలి అంటే సార్ సింగిల్ కాబట్టి త్రీ ఫిఫ్టీస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అవి ఓకే అండి చాలా వస్తాయి విట్మో ఓకే షాప్ ఇది ఇచ్చేస్తాను చాలా వస్తుంది ఫ్రాస్ట్ ఈ పట్టు కూడా వస్తుంది చూడండి ఫ్రాఫ్ట్ పట్టు ఉంది ఓకే

బెంగాలీ ప్రింట్ లో డిజైనర్ కాటన్ సారీస్ కాటన్ బెంగాలీ కాటన్ కాదు కాటన్ ప్యూర్ కాటన్ ప్రింట్స్ వచ్చేసి బెంగాలీ ప్రింట్స్ వస్తాయి క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి మరి వన్ని ఓకే వన్ని యాక్చువల్లీ 500 600 ఆరెంజ్ క్వాలిటీ అండి వన్ సెట్ వచ్చింది మనకు ఆఫర్ లో ఆ ఏమైనా తీసుకొచ్చు కేవలం అంటే కదా త్రీ నైన్టీ నైన్ కి ఇస్తాం త్రీ నైన్టీ నైన్ రూపీస్ దీనికి బ్లౌజ్ ఉంటుందా సార్ కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది ప్రీమియం క్వాలిటీ బ్లౌజ్ అండి ఓకే లఖాని బ్రాండ్ వస్తుంది లఖాని బ్రాండ్ అంటే మంచి బ్రాండ్ అండి దాని ఎంత తక్కువ క్వాలిటీ అస్సలు రాదు ఏమైనా తేడా కూడా రాదు క్వాలిటీ వైజ్ ఓకే ఓకే సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ ఇవి హెవీ క్వాలిటీ బ్రాసో సారీస్ అండి ఓకే వీటిలో మన దగ్గర బ్రాసో రావచ్చు సిల్క్ రావచ్చు ఫ్రాన్స్ అన్ని మూడు వందల తొంభై నుంచి నాలుగు వందలు ఆరెంజ్ క్వాలిటీ ఉంది అన్ని హెవీ క్వాలిటీస్ అట్లాంటి సారీస్ అనేది మనకి మిక్స్ బెల్గా వచ్చింది మేడం మన ఇచ్చే స్పెషల్ చూడండి ఓకే షిమ్మర్ లైన్స్ మొత్తం అన్ని హెవీ క్వాలిటీస్ ఓకే ఇవన్నీ కూడా కదా లేకుండా రాదు సారీ అట్లాంటి సారీస్ మనకి మంచి చాన్సెస్ వచ్చినాయి ఇదొట్టి డిజైన్ అద్దాం ఆ ఫ్యాన్సీ పట్ అన్ని మిక్స్ లాట్ మిక్స్ లాట్ ఆర్గాంజా కి ఓకే ఆర్గాంజా కి చక్కగా బోర్డర్ కూడా వచ్చింది ఇవన్నీ మనం 350 400 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి ఓకే మనం ఇప్పుడు మంచి లాట్ లో ఇస్తామండి ఏ సైజ్ అని తీసుకోండి కేవలం అంటే కేవలం 225 బిసెంట్ టూ ట్వంటీ ఫైవ్ ఓకే సింగిల్ మాత్రమే మినిమం నాలుగు చైర్లు మాత్రం కంపర్సర్గా తీసుకుపోతుంది సింగిల్ మాత్రం మా షాప్లో ఒక్కటి కూడా ఉందండి ఓకే మినిమం నాలుగు సారీస్ బిజీనా సార్ ఓకే సింగిల్ మాత్రం నాలుగు తీసుకునే వాళ్ళకి ఆపేసి బర్రీ ప్యాటరీలో చక్కగా లైట్ విడ్ సార్ ఓకే సో ప్యాక్

లేకపోతే వీడియో కాల్ చేయండి మీకు ఇంకా డిజైన్స్ అనేది చాలా వస్తాయి ట్వంటీ ఫైవ్ ఇస్తామండి